శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం నవమ స్థానం అంటే తొమ్మిదవ స్థానం గురించి, తొమ్మిదవ స్థానాన్ని మనం పితృస్థానం అని పిలవడం జరుగుతుంది. ఈ పితృస్థానానికి అధిపతి రవి. కాబట్టి ఈ తొమ్మిదవ స్థానాన్ని ఈ నవమాధిపతి అంటే లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం, ఆ నవమాధిపతి ఎక్కడ ఉంటే ఈ 12 రాసులలో ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు అనేది మనం ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలిద్దాం. నవమాధిపతి దీన్ని భాగ్యాధిపతి కూడా అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా పితృస్థానాధిపతి అని కూడా పిలవడం జరుగుతుంది. అయితే లగ్నం నందు ఉన్న ఎడల వీరు చాలా భాగ్యవంతులుగా మనం చెప్పుకోవచ్చు. గౌరవం పొందువారు, మంచి అందగాడు అని మనం చెప్పుకోవచ్చు. దేవుని యందు భక్తి ఉంటుంది. గొప్ప పదవిని అలంకరించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చాలా బుద్ధిమంతులు, వారి తల్లి తండ్రుల మీద ప్రేమ అభిమానం కలిగి ఉంటారు. వీరు మితభోజనం అంటే చాలా టయానికి పద్ధతి ప్రకారం భోజనం చేయడానికి ఆస్కారం ఉంది. నవమాధిపతి రెండో స్థానంలో ఉన్న ఎడల వీరు బాగా పాండిత్యం గలవారని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ధనం బాగా ఉంటుంది, స్త్రీ సౌఖ్యం ఉంటుంది, పుత్ర సంతానం బాగా ఉంటుంది, చాలా మంచివారిగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు జీవితం చాలా సంతోషకరమైనదిగా ఉంటుంది. అదేవిధంగా వీరి మాటల్ని మనం పరిశీలించినట్లయితే చాలా చక్కగా చాలా బాగా మాట్లాడతారు. అదే నవమాధిపతి రెండో స్థానంలో ఉన్న ఎడల వీరు పాండిత్యం గలవారుగా మనం చెప్పుకోవచ్చు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు, డబ్బు పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా వీరు స్త్రీ సౌఖ్యం ఉంటుంది. పుత్రులు ఈ సంతానం మనం పరిశీలించినట్లయితే చాలా మంచి సంతానం ఉంటుంది, సంతోషంగా ఉంటారు. వీరి జీవితాంతం చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా వీరి చదువులు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కుటుంబం గౌరవం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు సాధ్యమైన వరకు నిజాలే పలకడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నవమాధిపతి తృతీయ స్థానం ఉన్నెడల వీరికి అన్నాదమ్ముల యందు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. డబ్బుకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీరిని మనం పరిశీలించినట్లయితే చాలా అందమైన రూపం గలవారు, బంధుమిత్రులతో కలిసి ఉంటారు. తండ్రికి అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పూర్వీకుల ఆస్తి అమ్ముకోవడానికి ఆస్కారం ఉంది. చెడు పనులందు ఇష్టత ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు చెడు పనులు చేయకుండా ఉన్నట్లయితే వీరి ఆస్తి ఉండటానికి ఆస్కారం ఉంది. నవమాధిపతి చతుర్థమున ఉన్నెడల గృహ వాహన అంటే ఇల్లు, వాహన సౌకర్యాలు ఉంటాయి. అదేవిధంగా వీరు ధనవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అధికమైన ఫ్రెండ్స్ ఉంటారు. అదేవిధంగా ప్రతి పని ఏది చేసినా చాలా శ్రద్ధతో చేయటం ఉంటుంది. అదేవిధంగా పెద్దలంటే చాలా గౌరవం ఉంటుంది. ఆస్తి గల వారు ప్రవర్తన మంచి ప్రవర్తన అని మనం చెప్పుకోవచ్చు. కారణం కోణాధిపతికి కేంద్ర స్థితి ఒక పని చేసిన తర్వాత పాశ్చాత్తపడే పరిస్థితి కూడా ఉండడానికి ఆస్కారం ఉందన్నమాట. నవమాధిపతి పంచమున ఉంటే సంతానం వలన సహాయం, మంచి పేరు ప్రతిష్టలు రావడానికి ఆస్కారం ఉంటుంది. వీరికి కీర్తి కూడా లభిస్తుంది. కాకపోతే గురుభక్తి, ధర్మాత్ములు, పాండిత్యం, అందమైన శరీరం కూడా ఉండడానికి ఆస్కారం ఉంది. కాకపోతే అది నీచస్థానమా లేదా దుస్థానమా అనేది మనం చూసి ఈ పంచమ స్థానం మనం ఫలితాలు అనేది చెప్పవలసిన అవసరం ఉంది. నవమాధిపతి షష్టమున ఉంటే శత్రువుల వలన ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. వీరు అందహీనులుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా తల్లిదండ్రులను కూడా దూరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. అనవసరమైన మాటలు మాట్లాడతారు. వీరి ఈ మాటల వల్ల అశాంతి అనేది కలగడానికి ఆస్కారం ఉంది. నవమాధిపతి సప్తమున ఉంటే వీరు చాలా భక్తి ప్రబోధులుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి మంచి భార్య వస్తుంది, మంచి కుటుంబం అని చెప్పుకోవచ్చు. సంతానం కూడా మనం పరిశీలించినట్లయితే చాలా మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఆస్కారం ఉంటుంది. భార్య వలన సుఖం, అదేవిధంగా భార్య చాలా గుణవంతురాలుగా మనం చెప్పుకోవచ్చు. నవమాధిపతి అష్టమున ఉంటే వీరు భాగ్యహీనులుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సమాజంలో ఉన్న పేరును పోగొడతారు. బంధువులకి, స్నేహితులకి విరోధులు కావడానికి ఆస్కారం ఉంటుంది. డబ్బు కూడా నాశనం చేస్తారు. తండ్రికి అనారోగ్య సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నవమాధిపతి నవమున ఉంటే వీరు సత్ కుటుంబం అని చెప్పుకోవచ్చు, అంటే మంచి కుటుంబం అని చెప్పుకోవచ్చు. దేవుని మీద చాలా భక్తి ప్రభుత్వాలు ఉంటాయి. అదేవిధంగా వీరికి మంచి సంతానం ఉంటుంది. ఉదార స్వభావం కలిగి ఉంటారు. దాన ధర్మాలు కూడా చేయటానికి ఆస్కారం ఉంది. వీరు చాలా అందమైన వారు కూడా మనం చెప్పుకోవచ్చు. 10 మందిలో వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. నవమాధిపతి దశమ స్థానమున ఉన్న ఎడల వీరికి యోగకరమైన జీవితం అని మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఉద్యోగం ఉంటుంది, లేదా పెద్ద స్థాయిలో ఉండటానికి ఆస్కారం ఉంది. వీరు ఒక నాయకుడిగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వీరి గుణాలు కూడా చాలా మంచి గుణాలుగా మనం చెప్పుకోవచ్చు. తల్లిని తండ్రిని ప్రేమిస్తారు. అదేవిధంగా వీరికి ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఎక్కువగా ఈ నవమాధిపతి దశమ స్థానంలో ఉన్నట్లయితే టీచింగ్ వృత్తిలో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వారి తండ్రి యందు కూడా మంచి గౌరవం ఉండటానికి ఆస్కారం ఉందన్నమాట. నవమాధిపతి ఏకాదశమిన ఉంటే చాలా లాభకరమని మనం చెప్పుకోవచ్చు. అయితే వీరికి కుటుంబంలో కొంచెం గొడవలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ గొడవల కొంచెం కష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరు అన్యాయ మార్గాల ద్వారా ధన సంపాదన ఉంటుంది. వీరికి దీర్ఘాయుసు అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు గుణవంతులు, పెద్దలయందు గౌరవం ఉంటుంది. కాకపోతే వీరు అన్యాయ మార్గాల ద్వారా ధన సంపాదన అనేది ఉండడానికి ఆస్కారం ఉంది. నవమాధిపతి 12వ స్థానంలో, ఈ 12వ స్థానాన్ని మనం వ్యయస్థానం అనేది చెప్పడం జరుగుతుంది. ఈ నవమాధిపతి 12వ స్థానంలో ఉంటే శుభాలకి అంటే మంచి కార్యక్రమాలకి ఎక్కువ ఖర్చు చేయడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా అతిథి సత్కారాలు చేయటం, ఇన్ని చేసిన వీరికి తృప్తి లేని జీవితంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక్కొక్కసారి వీరికి పేదరికాన్ని కూడా అనుభవించడానికి ఆస్కారం ఉంది. అయితే ఇది మనం జ్యోతిష్యం నేర్చుకునే పాఠకులకి బేసిక్స్గా మనం నేర్చుకోవడానికి ఇవి మనం నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇవి మనం ఒక జాతకం పూర్తిగా మనం పరిశీలించిన తర్వాతనే బాగా మనం పరిశీలించాలంటే దశ, అంతర్దశ, విదశ, ప్రాణదశ ఇవన్నీ మనం పరిశీలించి ఉచ్చ స్థానాలు ఏమిటి, మంచి స్థానాలు ఏమిటి, ఇవన్నీ మనం సొంత స్థానాలు ఏమిటి, ఇవన్నీ మనం పరిశీలించిన తర్వాతే పూర్తి జాతకం అనేది మనం చెప్పవలసిన అవసరం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.